మీ రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం కాళ్ళరిగేలా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి విసిగిపోయారా? అయినా సమస్య పరిష్కారం కాలేదా? అయితే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పర్యవేక్షణలో రూరల్ నియోజకవర్గంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి రెవెన్యూ సదస్సులు నిర్వహించేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి గురువారం స్వయంగా ఓ వీడియో రూపంలో సందేశాన్ని విడుదల చేశారు. ఈ రెవెన్యూ సదస్సులకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. గ్రామాల్లో అనేక ఏళ్లుగా భూ సమస్యలున్నాయని, వాటిని పరిష్కరించేందుకు ఈ సదస్సులు ఎంతగానో ఉపయోగపడతాయని ఈ సందర్భంగా శ్రీధర్రెడ్డి వెల్లడించారు.
ఇరవై రెండో తారీఖు నుంచి, ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి ప్రతిరోజు కూడా రెండు గ్రామాల లెక్కన ఆ యొక్క గ్రామాల్లో భూముల సమస్యల పరిష్కారం కోసం ప్రజలు కార్యాలయాలకి రావాల్సిన అవసరం లేకుండా రెవెన్యూ యంత్రాంగం మొత్తం ఆ యొక్క గ్రామాల్లో ఉండే విధంగా ఇరవై రెండో తేదీ ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి రోజుకు రెండు గ్రామాల చొప్పున రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా ఆ యొక్క గ్రామాల్లో ఉండి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారు. కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే గ్రామాల ప్రజలందరూ కూడా ఏ గ్రామం ఎప్పుడు వస్తుందో ముందు రోజు సాయంకాలమే ప్రతి ఒక్కరికి కూడా వాయిస్ మెయిల్ ద్వారా ఆ గ్రామస్తులందరికీ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామాల్లో కూడా డప్పు వేయించడం జరుగుతుంది. కాబట్టి ఇరవై రెండో తారీఖు నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగే రెవెన్యూ సదస్సుల్ని ఆ యొక్క గ్రామస్తులంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఆ యొక్క సమస్యల పరిష్కారం కోసం పూర్తి స్థాయిలో నెల్లూరు రూరల్ శాసనసభ్యుడిగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా దృష్టి పెడతానని చెప్పిన మాట ఇస్తూ ఈ నెల ఇరవై రెండో తారీఖున రెవెన్యూ సదస్సులు ప్రారంభం. Nellore rural.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.